మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మీరు వెళ్తున్న మార్గాలు, వస్తున్న మార్గాలలో నా దేవుడు తన సన్నిధిని మీకు తోడుగా పంపి ప్రతి క్షణం ఈ దినమంతా మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా ప్రవచన గ్రంథం 41వ అధ్యాయం 10వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. దేవాతి దేవుడు యాకోబుతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. యాకోబుతో ఏ సందర్భంలో ఈ మాట సెలవిచ్చారు, ఏ సందర్భంలో యాకోబుతో ఈ మాట చెప్పారు అని పరిశుద్ధ గ్రంథంలో మనం చదివితే, యాకోబు భయపడుతున్న సందర్భములో నా అనుకున్న ఏ ఒక్కరూ తనను పలకరించని సందర్భములో ఒంటరిగా నిలిచిపోయి కంటతడి పెడుతూ కలవరాల మధ్యలోనికి వెళ్ళిపోయి కృంగిపోతున్న సందర్భాలలో ఇక ఎవరు లేరు, నా అనుకున్న ఏ ఒక్కరూ నాకు సహాయము చేసేదానికి, నన్ను పలకరించేదానికి, నాతో మాట్లాడేదానికి, నన్ను బలపరిచేదానికి ఎవ్వరూ లేరని ఒంటరిగా నిలిచిపోయి చీకటిలో అరణ్యములో ఒక్కడే మిగిలిపోయాడండి. మిగిలిపోయి ఆ ఒక్కడే ఆ చీకట్లో నిలిచిపోయి కన్నీరు కారుస్తున్నాడు. ఈ సమయంలో ఎవరైనా నాతో ధైర్యం కలిగిన మాటలు చెప్తే బాగుండు, ఎవరైనా నన్ను ఓదార్చగలిగిన మాటలు చెప్తే బాగుండు, నేను బలహీనుడైపోతూ ఉన్నాను, ఏ వ్యక్తి అయినా నన్ను బలపరిస్తే బాగుండు, నేను అన్నీ నాకు జరుగుతున్న ప్రతికూలమైన పరిస్థితులన్నింటినీ నేను తలంచుచున్నాను, ఈ తలంచడం వలన నా హృదయం కృంగిపోతుంది, నేను దిగులు చెందుతూ ఉన్నాను. ఈ దిగులు పడుతున్న ఈ సందర్భాలలో నన్ను ఓదార్చగలిగిన వారు, నేను ఉన్నాను అని నా వెన్ను తట్టగలిగిన వారు ఎవరు లేరు అని కన్నీరు కారుస్తూ అరణ్యములో ఒంటరిగా నిలిచిపోయాడండి యాకోబు. ఇక ఎవరు పలకరించేదానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే అతడు నిలిచి ఉన్న చోటు అరణ్యం, ఎడారి, చీకటి. ఏదో సమాజములో నిలబడి ఉంటే, సమాజములో తిరుగుతూ ఉంటే ఎవరైనా కనపడిన వారు పలకరిస్తారు. ఏంట్రాబాయ్ ఇక్కడ ఒక్కడిగా ఉన్నవేంటి, ఇంటికి వెళ్ళొచ్చు కదా, ఒక్కడిగా ఇక్కడ ఎందుకున్నావు అని ఎవరైనా తెలిసిన వారు, కనపడిన వారు ఎవరో ఒకరు పలకరిస్తారండి. అది సమాజం కాదు కదా, అది ఊరు కాదు కదా, అది ఒక ఎడారి, ఒక అరణ్యం. అరణ్యంలో నిలిచిపోయాడు. ఇప్పుడు ఈ నిలిచిపోయిన ఇతనితో సాక్షాత్తుగా దేవాతి దేవుడే చెప్తున్నాడు. కృంగిపోతున్న ఇతనితో దేవాతి దేవుడే మాట్లాడుతూ ఉన్నారు. కన్న తల్లి విడిచిపెట్టేసింది, కన్న తండ్రి వదిలివేశాడు, రక్తము పంచుకొని పుట్టిన అన్న కసాయివాడిగా మారి కత్తి చేత పట్టి రక్తాన్ని పంచుకొని పుట్టిన తమ్మున్నే చంపాలని అడుగులు వేస్తున్నాడు. అన్నీ అతనికి ప్రతికూలంగా మారిపోయాయండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఎవ్వరూ లేక నిస్సహాయ స్థితిలో పడిపోయారు. ఇప్పుడు పడిపోయిన అతనితో దేవాది దేవుడు అంటున్నారు, యాకోబు ఎందుకు నీవు భయపడుతున్నావు? యాకోబు ఎందుకు నీవు దిగులు చెందుతూ ఉన్నావు? యాకోబు ఎందుకు నీవు కలవరపడుతున్నావు? యాకోబు ఎందుకు నీవు కృంగిపోతున్నావు? నీవు కృంగిపోవలసిన అక్కరలేదు, నీవు భయపడవలసిన అక్కరలేదు, నీవు అలజడి చెందవలసిన అక్కర్లేదు. ఇదిగో నేను నీకు మాట ఇస్తున్నాను యాకోబు, అందరూ నిన్ను విడిచిపెట్టినా, అందరూ నీకు దూరమైనా, అందరికీ నువ్వు దూరమైనా, ఎవరు నీకు సమీపంగా లేరు అని నువ్వు బాధపడవలసిన అక్కర్లేదు. ఈ చిమ్మ చీకటిలో, ఈ అరణ్యములో ఎవరు లేరు అని నువ్వు కన్నీరు కార్చవలసిన అక్కర్లేదు. నిశ్చయముగా నేను నీకు తోడై ఉండబోతూ ఉన్నాను, నేను నీతో కూడా నిలిచి ఉండబోతూ ఉన్నాను. భయపడవలసిన అవసరం లేదు, నీవు దిగులు చెందవలసిన అక్కరలేదు. ఏది నీవు వింటున్నా, ఈ చీకట్లో ఏ స్వరాలు నీకు వినపడుతున్నా, దేనిని చూచి నీవు భయపడవలసిన అవసరం లేదు. అయ్యో నా ప్రాణము పోతుందేమో, అయ్యో ఏదో ఒక మృగం వచ్చి నన్ను చంపేస్తుందేమో అని నీవు భయపడి దిగులు చెందవలసిన అక్కరలేదు. ఎందుకంటే ఈ చిమ్మ చీకట్లో చిరుదీపముగా నేను నీ ఎదుటికి దిగి రాబోతూ ఉన్నాను. ఈ చిమ్మ చీకట్లో చిరు దీపముగా నీ ఎదుట నేను ప్రత్యక్షము కాబోతూ ఉన్నాను. ఈ అరణ్యములో ఏ అవంతరాలు, ఏ అపాయాలు, ఏ ఆటంకాలు కలగకుండా నేను నీకు సహాయము చేయబోతూ ఉన్నాను. నేనే నీకు సహాయము చేయబోతూ ఉన్నాను. కనుక నీవు దిగులు చెందవలసిన అక్కరలేదు. నిన్ను బలపరచువాడును నేనే. నీవు అధైర్యపడవలసిన అవసరం లేదు. నిన్ను ధైర్యముతో నింపేవాడును నేనే.
నువ్వెందుకు అధైర్యపరచబడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఈ అరణ్యములో ఎలాంటి అవాంతరాలు కలగకుండా నేను నీకేం చేయబోతున్నా తెలుసా? నేను నీకు సహాయము చేయబోతూ ఉన్నాను, నేనే నీకు సహాయము చేయబోతూ ఉన్నాను అని ఆ చిమ్మ చీకట్లో యాకోబుకు దేవుడు ప్రత్యక్షమై అతనికి ధైర్యముతో కూడిన మాటలు చెప్పి అతని భయాన్ని కొట్టివేసి దేవుడు అతనికి సహాయము చేశాడండి. దేవుడు అతనికి సహాయము చేసి ఆ చిమ్మ చీకట్లో నుండి దేవుడు తనను విడిపించాడు. దేవుడు తనను తప్పించి అతడు ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగా, అతడు దీవెనకరంగా మలచబడినట్లుగా, దీవెనకు నాంది పలుకున్నట్లుగా దేవుడు అతనికి సహాయము చేశాడు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ గడిచిన దినాలు, గడిచిన రోజులు నీ బ్రతుకుల్లో ఎవరు నీకు సహాయం చేయకపోవచ్చండి. నా అనుకున్న వారే నీకు సహాయము చేయకపోవచ్చు. ఒకవేళ కట్టుకున్నవారు కావచ్చు, కన్నవారు కావచ్చు, కొన్నవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. నీకు సహాయము చేయకపోగా ఒకవేళ నీవు ఒంటరిగా నిలిచిపోయావేమో, సహాయము చేస్తారు అనుకున్న వారే నీకు సహాయము చేయట్లేదేమో. అందుకే కీర్తనకారుడు అంటారు, మనుషుల సహాయం వ్యర్థం అంటాడు. అంటే మనుషుల దగ్గర నుండి సహాయం మనకు దొరుకుతుందని మనము చూడటం వ్యర్థం అంటాడు. మనుషులు సహాయం చేస్తారని వాళ్ళ వైపు చూడటం వ్యర్థం అంటాడు. అదే కీర్తనాకారుడు కూడా అంటారు, అయ్యా నేను కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, లోకం తట్టు నా కన్నులెత్తుతున్నాను, ఎక్కడ నుండి నాకు సహాయం కలగట్లేదయ్యా. అంటే మనం లోకం వైపు చూచినా, లోకములో ఉన్న మనుషుల వైపు చూచినా, కొండల తట్టు చూచినా, అధికారుల వైపు చూచినా ఎక్కడ నుండి ఎవరికి సహాయము కలగదు. ఎక్కడ ఏ వైపు నుండి కూడా ఏ వ్యక్తి కూడా సహాయము కలగదండి. ఒకవేళ అన్ని వైపులా చూచి అన్ని వైపుల సహాయం దొరుకుతుందని అన్ని వైపులు నువ్వు పరిగెత్తావేమో, పరిగెత్తి పరిగెత్తి సహాయం కోసం అలసిపోయావేమో, పరిగెత్తి సొమ్మసిల్లిపోయి సొక్కిపోయావేమో, ఎంత అలసిపోయినా నీకు సహాయం మాత్రం దొరకట్లేదండి. ఓ సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, ఈనాటి వరకు ఎవరి సహాయం నీకు దొరకలేదేమో ప్రపంచంలో, ఏ వ్యక్తి సహాయం నీకు దొరకలేదేమో. సహాయము చేస్తాను అని చెప్పిన వాడు సహాయము చేయక మధ్యలో విడిచిపెట్టాడేమో, నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకని చెప్తున్నారు, గడిచిన దినాలు ఏ వైపు నుండి నీకు సహాయం కలగకపోవచ్చు. గడిచిన దినాలు ఏ వైపు నుండి సహాయము దొరకక అన్ని మార్గాలని మూయబడిపోయి ఉండవచ్చు. యాకోబు నిలిచిపోయినట్లుగా నీవు కూడా చీకట్లు నిలిచిపోయి సహాయం కొరకు వేచి చూస్తున్నావేమో.
ఆ చీకటి అనుభవాలలో నీవు నిలిచిపోయావేమో, శ్రమ అనే అనుభవాలలో నువ్వు నిలిచిపోయావేమో, చీకటి అనే శ్రమలో నువ్వు నిలిచిపోయి నీకు సహాయము దొరకక చీకట్లోనే నీవు నిలిచిపోయి ఇక చీకట్లోనే నీ జీవితమును ముగించుకోవాలి అనుకుంటున్నావేమో. బహుశా ఆనాడు యాకోబు చీకట్లో ఉండి అనేక స్వరముల ద్వారా, అనేక శబ్దాల ద్వారా యాకోబు భయపడుతున్నట్లుగా, యాకోబు దిగులు చెందినట్లుగా, ఒకవేళ గడిచిన దినాలు ఏ శబ్దాలు నీకు వినపడి నీవు దిగులు చెందావో, ఏ శబ్దాలు నిన్ను భయపెట్టి నిన్ను కృంగదీశాయో, ఆ శబ్దాలు నీవు విని సహాయం కోసం కరములు చాచావేమో, కానీ ఎవడు నీ వైపు తన చెయ్యి చాపి నిన్ను లేవనెత్తలేదేమో. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకుండా చెబుతున్నారు, నీవు ఏ స్థితిలో పడి ఉన్నా, ఏ చీకట్లో నిలిచిపోయినా, ఏ శ్రమల మధ్యలో నిలిచిపోయినా, ఏ వ్యక్తి నేను ఉన్నాను అని నీకు సహాయం చేస్తానని ఒక వ్యక్తి నీతో చెప్పలేకపోయినా, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, నిశ్చయముగా ఈ మాటలు వింటున్న మీకు అందరికీ నా ప్రభు సహాయము చేయబోతూ ఉన్నారు. ఏ సహాయం కొరకు నీవు కరములు చాచావో, ఏ సహాయము కొరకు నీవు ఎదురు చూస్తున్నావో, ఎవరి ద్వారా సహాయము పొందుకోవాలని నీవు ఆశపడి ఆవిరైపోయిందేమో నీ ఆశ, భయపడవలసిన అక్కర్లేదు, దిగులు చెందవలసిన అక్కర్లేదు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు సహాయము చేయబోతూ ఉన్నారు, నీకు సహాయము చేయబోతూ ఉన్నారు. ధైర్యము తెచ్చుకో. ఈ సంవత్సరాంతములో నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు సహాయము చేయునుగాక. ఏ పరిస్థితుల్లో నీ ఉండినా నా ప్రభు ఆ పరిస్థితుల్లో నీకు సహాయం చేయబోతూ ఉన్నాడండి. అందుకే లేఖనంలో కూడా చక్కని మాట రాయబడింది. ఎస్తేరుతో మొర్దెకై అంటాడు, అమ్మా, ఈ విషయంలో నీవు రాజు దగ్గరికి వెళ్ళి మా నిమిత్తం నీవు విజ్ఞాపన చేసినా చేయకపోయినా, ఒకవేళ మా కొరకు నీవు సహాయము చేసినా చేయకపోయినా, రాజు దగ్గరికి వెళ్ళి నువ్వు మనవి చేసినా చేయకపోయినా, మేము యూదులము గనక మా దేవుడు తప్పక మాకు వేరొక దిక్కును సహాయము చేస్తాడు. మా దేవుడు తప్పక మమ్మల్ని విడిచిపెట్టడు, సహాయము చేసి తీరుతాడు అని మొర్దెకై నోట జారవాలినట్లుగా ఈ సంవత్సరపు అంతములో కూడా నీ నోట ఆ మాట వచ్చేట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఆనాడు యూదులకు వేరొక దిక్కుండి సహాయం పంపిన దేవుడే ఈ సంవత్సరపు అంతములో నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు, నీకు సహాయము చేయబోతూ ఉన్నారు, నీకు సహాయము చేయబోతూ ఉన్నారు. నిశ్చయముగా ఈ సంవత్సరపు అంతములో వేరొక దిక్కు నుండి నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్ద నుండి నీకు సహాయము కలగబోతూ ఉంది. నీవు సహాయం నువ్వు పొందుకోబోతూ ఉన్నావు. నిశ్చయముగా ఇప్పటి వరకు ఏ సహాయము దొరకక ఒకవేళ కన్నీరు కారుస్తున్నావేమో, నా సహోదరి సహోదరులారా, భయపడవలసిన అక్కర్లేదు. ఏ శ్రమలో నిలబడి, ఏ కష్టంలో నిలబడి, ఏ కన్నీళ్ళ మధ్యలో నిలబడి, ఏ కృంగిపోయిన అనుభవాలు నిలబడి ఒకవేళ అధైర్యపరచబడుతున్నావేమో, అధైర్యపడవలసిన అవసరం లేదు. ధైర్యం తెచ్చుకో. నా దేవుడు నిన్ను బలపరచబోతూ ఉన్నాడు. నా దేవుడు నీకు శక్తిని కలగ చేయబోతూ ఉన్నాడు. నా దేవుడు నిన్ను బలపరిచి నీకు తోడై ఉండి నీ భయములన్నిటిలో నుంచి నిన్ను తప్పించి నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. అందుకు ఆయన అంటారు, యాకోబు నీకు సహాయము చేయువాడును నేనే. యాకోబుతో కాదండి, ఇదిగో ఈ మాటలు వింటున్న మీ అందరితో నా ప్రభు చెబుతూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రజలారా, నా ప్రభు నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. నా ప్రభు నీకు సహాయము చేయబోతూ ఉన్నారు. విశ్వసించండి, ఈరోజు విశ్వసించండి. ఏ వైపు నుండి సహాయము నువ్వు కావాలని కోరుకుంటున్నావో, ఏ వైపు నుండి సహాయం పొందుకోవాలని ఆశపడుతున్నావో, ఈరోజు నా దేవుని మీద నీ విశ్వాసం ఉంచు. తప్పక నా దేవుడు నీ ఎదుట ప్రత్యక్షం కాబోతూ ఉన్నారు. ఒంటరిగా నిలబడిన యాకోబు ఎదుట ప్రత్యక్షమై అతనికి సహాయము చేసిన దేవుడు ఒంటరిగా నిలబడిన నీ జీవితమునకు, చిమ్మ చీకట్లో నిలబడిపోయిన నీ జీవితమునకు, ఆపదల మధ్యలో నిలబడిన నీ జీవితమునకు, కష్టకాలంలో నిలబడిపోయిన నీ జీవితమునకు, శ్రమల మధ్యలో నిలబడిపోయిన నీ జీవితమునకు నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. నీకు సహాయము కలుగునుగాక. ఓ సేవకుడిగా మనసారా కోరుకుంటున్నానండి, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా ప్రభు సహాయము చేయునుగాక. నీ ప్రక్కన ఉన్నవారితో నోరు తెరిచి ఆ మాట చెప్పు, దేవుడు నీకు సహాయము చేయునుగాక, దేవుడు నీకు సహాయము చేయునుగాక. నిశ్చయముగా ఈరోజు మీరు కోరుకున్నట్లే నా ప్రభు మీకు సహాయము చేసి మిమ్మల్ని ఆశీర్వాదకరంగా నడిపించునుగాక. అందుకే సాక్షాత్తుగా దేవుడే చెప్తున్నాడండి, యాకోబు నేను నీకు సహాయము చేయబోతూ ఉన్నాను, నీకు సహాయము చేయువాడను నేనే. దేవుడు ఒక వ్యక్తికి ఎప్పుడు సహాయం చేస్తాడు? 115వ కీర్తన 9వ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను. ఇశ్రాయేలీయులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన మీకు సహాయము చేయును, ఆయన వారికి సహాయము, వారికి కేడము. కీర్తనకారుడు తన కీర్తనలో చక్కని మాట చెప్తున్నారు. ఇశ్రాయేలు వారులారా, దేవుడు మీకు సహాయము చేయాలి అంటే, దేవుని ద్వారా మీకు సహాయము కలగాలి అంటే, దేవుని ద్వారా మీరు సహాయము పొందుకోవాలి అంటే మీరు చేయవలసింది ఒక్కటే. ఏం చేయాలో తెలుసా? మీరు దేవుని మీద నమ్మకం ఉంచుకొనండి. మీరు యెహోవాను నమ్ముడి. అంటే మీ నమ్మకం దేవుని మీద ఉంటే ఆయన మీకు సహాయము చేస్తాడు. అంటే ఇంతకాలం దేవుని వలన మనకెందుకు సహాయం కలగట్లేదు అంటే అది ఏ విషయంలో అయినా కావచ్చండి. మనం చేస్తున్న వ్యాపారంలో కావచ్చు, మన ఆత్మ సంబంధమైన జీవితంలో కావచ్చు, మనము చదువుతున్న చదువుల పరంగా కావచ్చు, మన కుటుంబ పరంగా కావచ్చు, మన చేతి పని పరంగా కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు అండి. దేవుడు ఎందుకు సహాయం చేయట్లేదు అంటే నీవు ఆయన మీద ఆధారపడట్లేదు, నీవు ఆయన మీద నమ్మకం ఉంచట్లేదు. నీవు ఆయన మీద నమ్మకం ఉంచితే తప్పక ఆయన నీకు సహాయము చేస్తాడు. నీకు ఏ ఆపద కలిగినా, నీవు ఏ ఆపదల మధ్యలో నిలబడినా, నీవు ఆపదల మధ్యలో నిలబడి నీవు ఆయనను నమ్ముకుంటే, నీవు ఆయన మీద నమ్మకం ఉంచితే, నీవు కానీ ఆ నమ్మకం ఆయన మీద ఉంచుకోగలిగితే నిశ్చయముగా ఆయన ఏం చేస్తారు అంటే నీకు సహాయము చేస్తారు. అందుకే కీర్తనకారుడు అంటారు కదా, ఇశ్రాయేలు వారులారా మీరు యెహోవాను నమ్ముకొనండి, ఆయన మీకు సహాయము చేస్తాడు. ఆయన మీకు సహాయము చేసి మీరు ఏ చోట నిలబడాలో, మీరు ఎక్కడికి వెళ్ళాలో, మీరు ఏ జయము పొందాలో అవన్నీ ఆయన మీ కొరకు మార్గాలు తెరుస్తాడు. మీరు ఆయనను నమ్ముకొనండి అని కీర్తనకారుడు చెప్పారండి. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, బహుశా ఈనాటి వరకు దేవుని మీద నీవు నమ్మకం ఉంచలేదేమో. దేవుని మీద నమ్మకం ఉంచక, దేవుని మీద నీవు విశ్వాసం ఉంచక ఒకవేళ సన్నగిల్లిపోయావేమో. అంటే నీకు కలిగిన ఆటంకాల వలన, నీకు కలుగుతున్న పరిస్థితులు విభిన్నంగా మలచబడిపోయినందువలన, నీవు ఎదుర్కొంటున్న కష్టం వలన దేవుని మీద విశ్వాసం ఉంచట్లేదండి, దేవుని మీద నిరీక్షణ ఉంచట్లేదు, దేవుని మీద నమ్మకం ఉంచట్లేదు. అందుకే కదా ఈనాటి వరకు కన్నీరు కారుస్తున్నావు, అందుకే కదా ఈనాటి వరకు చీకట్లో నిలిచిపోయావు, అందుకే కదా ఈనాటి వరకు వేదనను అనుభవిస్తున్నావు. ఎందుకని? నీవు విశ్వాసం ఉంచవలసిన దేవుని మీద విశ్వాసం ఉంచట్లేదు. నా దేవుడు ఈ శ్రమల మధ్యలోంచి నన్ను తప్పిస్తాడు అనే ఒక విశ్వాసం దేవుని మీద ఉంచగలిగితే ఆయన మహిమ కలిగిన బాహుని కొరకు చాపుతాడు, తన దక్షిణ హస్తమును చాపి నీకు సహాయము చేస్తాడు.
అంటే విశ్వాసం ఉంచకపోయినందువలన ఈనాటి వరకు సహాయం కొదవైపోయింది, కరువైపోయిందండి. ఈ ఉదయకాల సమయంలో ఓ చిన్న నిర్ణయం, అయ్యా నేను కష్టాల మధ్యలో ఉన్నానయ్యా, నేను కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తున్నానయ్యా, నేను వేదనకు గురైపోతున్నానయ్యా, పరిస్థితులని విభిన్నంగా మలచబడిపోయి నన్ను కృంగదీసేస్తున్నాయ్యా, నేను ఎక్కడికి వెళ్తున్నానో ఏం చేస్తున్నా అర్థం కావట్లేదయ్యా, నా బ్రతుకంతా బ్రతుకుగా లేదు, నా జీవితం అంతా విసిగి వేసారిపోయినట్లుగా అయిపోయింది, నాకు సహాయము చేయి, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను, నేను నీ మీనే ఆధారపడి ఉన్నాను, నీవు తప్ప నాకు వేరొక ఆధారము లేదు అని ఈ ఉదయకాల సమయంలో నా దేవుని మీద నీవు ఆధారపడగలిగితే నిశ్చయముగా నీ కొరకు ఆయన గగనమును చీల్చుకొని సహాయము చేయుటకు దిగి రాబోతూ ఉన్నాడు. ఈ దినమున నీకు సహాయము చేయుటకు ఆయన మేఘవాహనుడై నీ యొద్దకు దిగి రాబోతూ ఉన్నాడు. సహాయము చేయగలిగిన యేసు నీ యొద్దకు దిగివచ్చి నీవు పడి ఉన్న చోటు నుంచి నిన్ను లేవనెత్తి నీకు సహాయము చేసి నా దేవుడు నీకు విలువను కలగ చేయబోతూ ఉన్నాడు. నీ కన్నీరును తుడిచివేయబోతూ ఉన్నాడు. నీ కష్ట దినాలను కొట్టివేయబోతూ ఉన్నాడు. నీ వేదనను తీసివేయబోతూ ఉన్నాడు. నీ బాధను తీసివేయబోతూ ఉన్నారు. భయపడకు, దిగులు పడకు. నీవు యెహోవా మీద నమ్మకం ఉంచగలిగితే నిశ్చయముగా ఆయన ఏం చేయబోతున్నాడో తెలుసా? నీకు సహాయము చేయుటకు ఆయనే దిగి రాబోతూ ఉన్నాడు. ఆయనే వచ్చి నీకు సహాయం చేయబోతూ ఉన్నారు. కానీ నువ్వు చేయవలసింది ఒక్కటే, ఆయన మీద నమ్మకం ఉంచితే చాలండి. నీవు ఆయన నమ్ముకుంటే చాలండి. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనకు ఒక శ్రేష్టమైన మాట కనపడుతుంది. ఒకరోజు యూదా రాజైన ఆసా ఏలుబడిలో శత్రువులు దండెత్తి వచ్చారండి. శత్రువులు చుట్టుముట్టేశారు. ఇక రాజు కలవరపడుతున్నాడు, అయ్యో ఈ శత్రువులతో మనం ఎక్కడ యుద్ధం చేస్తాం, ఈ శత్రువులతో మనం పోరాడలేం గనక మన దేవుని మీద మనం ఆధారపడదాం, మన దేవుడు తప్ప మనకు వేరొక దిక్కు లేదు అని అతడు దేవుని సన్నిధిలోనికి వచ్చండి. మనసును విప్పి దేవుని పాదాలు పట్టుకొని ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా మా దేవా, మా ఎదుట శత్రువులు దిగారయ్యా, ఈ శత్రువులను ఎదిరించుటకు మాకు శక్తి లేదు, ఈ శత్రువులతో పోరాడుటకు మాకు బలము సరిపోదయ్యా, గనుక మేము నిన్నే నమ్ముకొని ఉన్నాము. ఒక రాజు అంటున్నారండి దేవుని సన్నిధిలోనికి వచ్చి, అయ్యా మేము నిన్నే నమ్ముకొని ఉన్నాం, నేను మా దేశ ప్రజలందరూ నిన్నే నమ్ముకొని ఉన్నాం, మేము నీ మీద ఆధారపడి ఉన్నాం, నిశ్చయముగా మేము నిన్ను నమ్ముకొని ఉన్నాము గనుక ఈ శత్రువుల చేతిలో నుంచి మేము తప్పించబడినట్లుగాను, మేము జయమును చూచున్నట్లుగాను, మా శత్రువులు అపజయమును చూచున్నట్లుగాను మాకు సహాయము చేయి.
ఒక రాజు చేస్తున్న ప్రార్థన అండి. మేము నిన్ను నమ్ముకొని ఉన్నాము కదా, మరి నిన్ను నమ్ముకున్న మా జీవితంలో సహాయం ఎందుకు చేయవు? నీవు సహాయము చేయుటకు దిగిరా, నీవు మాకు సహాయము చేయి అని ఒక రాజు దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. నిన్నే నమ్ముకున్నాం గనుక నువ్వు మాకు సహాయం చేయి. చూడండి, ఈ రాజు, ఆసారాజు దేవుని మీద నమ్మకం ఉంచాడు గనక, దేవుని మీద ఆధారపడ్డాడు గనక దేవుడు అంటాడు, ఆసా, ఓ ఆసా, నిశ్చయముగా నీవు చేసిన ఈ మనవిని నేను విన్నాను. నీవు నన్ను నమ్ముకున్నావు గనుక నిశ్చయముగా ఈ విషయములో నేను నీకు సహాయము చేయబోతూ ఉన్నాను, సహాయము చేయుటకు దిగి రాబోతూ ఉన్నాను. ఏ శత్రువు అయితే నీ దేశం మీదకి అడుగు పెడుతున్నారో ఆ శత్రువు నీ మీద జయము పొందడు, పొందనివ్వను. నీ శత్రువులతో పోరాడుటకు నేను నీకు సహాయము చేయబోతూ ఉన్నాను అని ఆసాకు దేవుడు సహాయము చేసి గొప్ప జయాన్ని ఇచ్చాడండి. ఎందుకని? ఒకవేళ ఆశాను అడిగామనుకో, ఆశా ఎందుకు జయము పొందగలిగావు అంటే ఆశ ఒకటే అంటాడు, ఏం లేదండి, నా దేవునిని నేను నమ్ముకున్నా, నా దేవుని మీద నేను నమ్మకం ఉంచుకున్నా, నా దేవుని మీద నేను ఆధారపడ్డాను గనక నా దేవుడు ఏం చేశాడంటే నాకు సహాయము చేసి జయమిచ్చాడు. అందుకే కీర్తనాకారుడు కూడా అంటారండి, నా దేవుని సహాయము వలన నేను సైన్యమును జయించి తిని. అంటే దేవుని సహాయము లేకపోతే ఏ వ్యక్తి కూడా జయము పొందలేడు. ఆశాకు తెలుసండి, ఈ సమయంలో నా దేవుని సహాయము నాకు కావాలి అని దేవుని మీద ఆధారపడ్డాడు గనుకనే దేవుడు అతనికి సహాయము చేశాడు. మరి ఈ మాటలు వింటున్న నీకెందుకు సహాయము చేయడు? ఈ మాటలు వింటున్న నీ బ్రతుకునకు ఎందుకు సహాయము చేయడు? ఒకవేళ ఇప్పటి వరకు ఏ విషయములో అలసిపోయావో, సొమ్మసిల్లిపోయావో, సొక్కిపోయావో, సోలిపోయావో నాకు తెలియదండి. ఏమి లేక జయము లేక, ఏమి లేక సహాయము లేక ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, ఈ మాటలు వింటున్న ప్రజలారా, ఆశ దేవుని మీద ఆధారపడినట్లుగా, దేవుణ్ణి నమ్ముకునినట్లుగా నీవు కూడా నీకు కలిగిన కష్టములో, నీకు కలిగిన నష్టములో, నీకు కలుగుతున్న శ్రమల మధ్యలో, నీకు కలుగుతున్న ఆటంకాల మధ్యలో నీవు దేవుని మీద నమ్మకం ఉంచుకోగలిగితే, అయ్యా ఈ ఆటంకాల మధ్య నుంచి నన్ను లేవనెత్తవా, ఈ ఆటుపోటుల మధ్య నుంచి నన్ను తప్పించవా, నిశ్చయముగా నిన్నే నమ్ముకున్నాను, ఈ శత్రువుల చేతుల నుంచి నన్ను విడిపించవా, అయ్యా నాకు ఎదురవుతున్న ఈ ఆటంకాలన్నిటి మధ్య నుంచి నేను తప్పించబడి క్షేమకరమైన చోట నిలబడాలయ్యా, నిన్నే నమ్ముకున్నాను అని నువ్వు దేవుణ్ణి మీద ఆధారపడి దేవుణ్ణి నమ్ముకొని నీవు దేవుణ్ణి అడగగలిగితే నిశ్చయముగా ఆనాడు ఆసాకు సహాయము చేసి జయమిచ్చిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు కూడా సహాయము చేయబోతూ ఉన్నాడు. నీకు జయం ఇవ్వబోతూ ఉన్నాడు. నీ కష్టముల మధ్యలో నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. నీ కన్నీళ్ళ మధ్యలో నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. నీ వేదనల మధ్యలో నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. నీ ఆవేదనల మధ్యలో నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. నిస్సహాయ స్థితిలో నా దేవుడు నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. పడిపోయిన చోటుకి దిగివచ్చి నా దేవుడు నీకు సహాయము చేయబోతూ ఉన్నారు. ఆరోగ్య విషయంలో సహాయము చేయబోతూ ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందుల విషయంలో సహాయం చేయబోతూ ఉన్నాడు. నీ చేతి పని, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ చదువుల రంగాలలో నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు సహాయము చేయబోతూ ఉన్నారు. నీవు ఆయన మీద ఆధారపడితే, నీవు ఆయనను నమ్ముకోగలిగితే నిశ్చయముగా నా ప్రభు నీ ఎడల ఒక నవనూతనమైన కార్యాన్ని సృష్టించబోతూ ఉన్నాడు, జరిగించబోతూ ఉన్నారు. ఇక మీదట నీకు సహాయమే కలగబోతూ ఉంది. ఇక మీదట నీవు సహాయమును చూడబోతూ ఉన్నావు. ఎప్పుడు నీవు చూడని నా దేవుని సహాయమును, ఎప్పుడు నీవు అనుభవించని నా దేవుని సహాయమును నిశ్చయముగా నీవు అనుభవించబోతూ ఉన్నావు, నీవు చూడబోతూ ఉన్నావు, నీవు పొందుకోబోతూ ఉన్నావు. ఈ దినమే, ఈ ఉదయకాల సమయములోనే నా దేవుడు నీ యొద్దకు దిగివచ్చి ఉన్నారు. అరణ్యములో ఒంటరిగా నిలిచిన యాకోబు యొద్దకు దిగివచ్చిన దేవుడు, ఒంటరితనములో యాకోబుకు సహాయము చేసిన దేవుడు, శ్రమల మధ్యలో ఆసాకు సహాయము చేసిన దేవుడు, నీ ఒంటరితనములో నా దేవుడు నీకు సహాయకుడిగా ఉండబోతూ ఉన్నాడు. నీ కన్నీళ్ళ మధ్యలో నా ప్రభు నీకు సహాయకుడిగా ఉండి నీ బ్రతుకును నవనూతనమైన మార్గంలో నడిపించబోతూ ఉన్నారు. ఎక్కడ ఎప్పుడు నీ హృదయమునకు వేదన కలగకుండా నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు సహాయము చేయబోతూ ఉన్నారు. ఈరోజు విశ్వసించండి, ఈరోజు నా దేవుని మీద ఆధారపడండి. తప్పక నా దేవుడు నీకు సహాయము చేసి నీకు జయము అనుగ్రహించబోతూ ఉన్నాడు. అందుకే సాక్షాత్తుగా ఆయన అంటారు, నీకు సహాయము చేయువాడను నేనే. ఆయన ఎప్పుడు మనకు సహాయం చేస్తాడు అంటే వాక్యం అంటుందండి, ఒక వ్యక్తి ఆయన మీద నమ్మకం ఉంచినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు పరిశుద్ధ గ్రంథం అంటుంది, ఆ వ్యక్తికి దేవుడు సహాయము చేసి జయమిస్తాడంటండి. నా ముగింపు మాటలకు నేను కూడా మీతో చెప్తున్నాను, ఈరోజు విశ్వసించండి, ఈరోజు దేవుని మీద విశ్వాసం ఉంచండి. నిశ్చయముగా ఈ దినమంతా నా దేవుని సహాయమును చూడబోతూ ఉన్నావు. ఆయన బాహువును చాపి ఆశ్చర్యకరమైన సహాయము చేయబోతూ ఉన్నారు. ఆయన బాహువు ఆశ్చర్య కార్యములు నీ జీవితం పట్ల జరిగించబోతూ ఉంది. ఈ దినమంతా నువ్వు ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ నా దేవుని సహాయం నువ్వు చూచెదవుగాక, నీవు అనుభవించదవుగాక, నీవు పొందుకునేదవుగాక. ఓ సేవకు నిండు మనసు నేను కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినమంతా నా దేవుని సహాయం మీకు కలిగి మీరు అన్ని విషయాలలో జయము చూచెదరుగాక.
తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, గడిచిన దినాలన్నీ మమ్మల్ని కాపాడుతూ క్షేమాన్ని కలగచేశారు. మరొక దినములో మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టారు. అందును బట్టి మీకు స్తోత్రము నాయన. మేము నిన్నటి వారమైనప్పటికీ మరొక దినాన్ని నీ కృపచేత మీరు మాకు అనుగ్రహించారు. నీ కృప చేత మీరు మాకు ధరింపచేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ దినమంతా నేను నీకు సహాయం చేస్తాననే మాట ఇచ్చారు. ఈ బిడ్డలకు ఈ దినమంతా సహాయము కలుగునుగాక, మీరు సహాయము చేయుదురుగాక తండ్రి. నీ యందు మేము నమ్మకం ఉంచుకుంటే మీరు మాకు సహాయము చేస్తారని మీ మాట సెలవిచ్చినట్లుగా ఎందరైతే విశ్వసించి నమ్మకం నీ మీద పెట్టుకుంటున్నారో, కన్నీళ్ళ మధ్యలో, కష్టాల మధ్యలో, నాయన వేదనల మధ్యలో, ఆవేదనల మధ్యలో, వీటన్నిటి మధ్యలో ఈ బిడ్డలకు మీరు సహాయము చేయబోతున్నందుకై, చేసినందుకై మీకు స్తోత్రము తండ్రి. ఈ దినమంతా ఈ బిడ్డల సహాయము పొందుకొని సంతోషకరంగా సాగి వెళ్ళినట్లుగా అద్భుతమైన కార్యములు జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు సహాయము చేసి అన్ని విషయాలలో జయమును కలగ చేయునుగాక.